ముంబై నటి జత్వానీ కేసులో మరో పరిణామం చోటు చేసుకుంది. ACB court Jethwani statement record చేసుకున్నారు. పోలీస్ యాక్ట్ 164 ప్రకారం జత్వానీ స్టేట్మెంట్ రికార్డ్ అయింది. సుమారు 6 గంటల పాటు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అక్రమ కేసు నమోదు, తన అరెస్ట్, జైలుకు పంపిన విధానంపై స్టేట్మెంట్ తీసుకున్నారు. కస్టడీ సమయంలో పోలీసుల వేధింపులు జడ్జికి జత్వానీ తెలిపారు. జత్వానీ చెప్పిన విషయాలు వీడియో రూపంలో ఏసీబీ కోర్టు రికార్డ్ చేసింది. గతంలో విజయవాడ నుంచి 15 మంది పోలీసు బృందం ముంబై వచ్చిందని ఏసీబీ కోర్టుకు జత్వానీ చెప్పినట్టు తెలుస్తోంది. ముంబై కేసును క్లోజ్ చేయించేందుకే ఈ కేసును తెరపైకి తెచ్చారని, తనపై అక్రమంగా కేసు పెట్టడమే కాకుండా తన కుటుంబ సభ్యులను సైతం వేధించారని ఆరోపించింది. ఈ మొత్తం వ్యవహారం వెనుక చాలా పెద్ద కుట్ర జరిగిందని జత్వానీ ఏసీబీ కోర్టు ముందు చెప్పినట్టు సమాచారం. ముంబైకి చెందిన సినీ నటి కాదంబరి జత్వానీని కృష్ణా జిల్లా మాజీ జడ్పీ చైర్పర్సన్ కుక్కల నాగేశ్వరరావు కుమారుడు విద్యాసాగర్ ప్రేమ పెళ్లి పేరుతో మోసం చేసినట్లు ఆమె ఫిర్యాదు చేసింది. హైదరాబాద్లో ఓ ఈవెంట్లో పరిచయమైన కాదంబరిని పెళ్లి చేసుకుంటారని విద్యాసాగర్ మాయ మాటలు చెప్పి నమ్మించి మోసం చేసినట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో ఆమెను వదిలించుకోవాలని విద్యాసాగర్ ఆమెపై తప్పుడు కేసు పెట్టినట్టు తేలింది. ముంబై నటి జత్వానీ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏసీబీ కోర్టులో జత్వానీ స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారు. పోలీస్ యాక్ట్ 164 ప్రకారం జత్వానీ స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారు. అయితే సుమారు 6 గంటల పాటు ఈ స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారు. అక్రమ కేసు, తన అరెస్టు, అలాగే జైలుకు పంపించిన విధానంపై స్టేట్మెంట్ తీసుకున్నారు. కస్టడీ సమయంలో పోలీసుల వేధింపులపై కూడా జడ్జికి జత్వానీ తెలిపారు. జత్వానీ చెప్పిన విషయాలన్నీ కూడా వీడియో రూపంలో ఏసీబీ కోర్టు రికార్డ్ చేసుకుంది. గతంలో విజయవాడ నుంచి 15 మంది పోలీసు బృందం ముంబై వచ్చిందని ఏసీబీ కోర్టుకు జత్వానీ చెప్పినట్టు తెలుస్తోంది. ముంబై కేసును క్లోజ్ చేయించేందుకే ఈ కేసును తెర మీదకు తెచ్చారని, తనపై అక్రమంగా కేసు పెట్టడమే కాకుండా తన కుటుంబ సభ్యులను సైతం వేధించారంటూ కూడా ఆరోపించింది. ఈ మొత్తం వ్యవహారం వెనుక చాలా పెద్ద కుట్ర జరిగిందని జత్వానీ ఏసీబీ కోర్టు ముందు చెప్పినట్టు సమాచారం. అయితే ముంబైకి చెందిన సినీ నటి కాదంబరి జత్వానీని కృష్ణా జిల్లా మాజీ జడ్పీ చైర్పర్సన్ కుక్కల నాగేశ్వరరావు కుమారుడు విద్యాసాగర్ ప్రేమ పెళ్లి పేరుతో మోసం చేసినట్లు ఆమె ఫిర్యాదు చేసింది. హైదరాబాద్లో ఓ ఈవెంట్లో పరిచయమైన కాదంబరిని పెళ్లి చేసుకుంటారని విద్యాసాగర్ మాయ మాటలు చెప్పి నమ్మించి మోసం చేసినట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో ఆమెను వదిలించుకోవాలని విద్యాసాగర్ ఆమెపై తప్పుడు కేసులు పెట్టినట్టు తెలింది.